దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఫిలేమోనుకు రాసిన పత్రిక 11వ వచనాన్ని చదువుకుందాం. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. ప్రియులారా, మనము నిష్ప్రయోజనమైనదని భావించే జీవితాన్ని దేవుడు విలువైనదిగా ఎంచుతాడు. ఎందుకంటే పాపం వల్ల కలిగిన విధ్వంసకతను అధిగమించి ఆయన చూస్తాడు గనుక. చికాగో పట్టణములో అనేక సంవత్సరాలు తాగుబోతుగా దుర్భరమైన జీవితాన్ని జీవించే ఒక వ్యక్తి మిచిగన్ సరస్సులో పడి ఆత్మహత్య చేసుకోవాలని వెళ్తూ ఉన్నాడు. మార్గమధ్యంలో ఒక church గేటు దగ్గర అతని అడుగులు తడబడి పడిపోయాడు. సరిగ్గా అదే టైంలో ఒక దయామయుడు అతని చేతిని పట్టుకొని ఆ church లోపలికి నడిపించి ఆ church యొక్క వేదికపై పడుకోబెట్టాడు. త్రాగిన ఆ వ్యక్తి బోధకుని ఎదుట పడి నిద్రపోయాడు. ఆ రాత్రి ఆ మిషన్ సూపరింటెండెంటే అతనికి పడకనిచ్చి భోజనం పెట్టి పరిచర్య చేశాడు. మరుసటి రోజు ఆ సూపరింటెండెంట్ అతనికి సువార్తను ప్రకటించాడు. ఆ రోజు దేవుడు అతన్ని తాకాడు, అతడు మార్పు చెందాడు. తరువాతి కాలములో తాగిన మత్తులో నిద్రపోయిన అదే వేదికపై నుండి అతడు సువార్తను ప్రకటించేవాడయ్యాడు. ప్రియులారా, అతడే Harry Monroe. అనతి కాలములోనే Harry Monroe ఆ మిషన్కు, అనగా చికాగోలోని పసిఫిక్ గార్డెన్ మిషన్కు డైరెక్టర్గా 24 సంవత్సరాలు పనిచేశాడు. ఇతని పరిచర్యలోనే ప్రముఖ సువార్తికులు Billy Sunday మరియు మెల్ ట్రోటర్లు రక్షించబడ్డారు. ఈ Harry Monroe చనిపోయినప్పుడు ఆయనకు శ్రద్ధాంజలి ఘటించటానికి ప్రజలు రోజంతా వచ్చారు. చికాగో పట్టణంలో ప్రయోజకులైన పౌరులలో అతడొకడని ఒక పత్రిక అతనిని గూర్చి సంపాదకీయం రాసింది. ప్రియులారా, కాసుకు కొరగాని దరిద్రుడు ఆత్మహత్య చేసుకోవాలి అని వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి ఎంతలాగా మారాడో చూడండి. ఆ రోజు అతడు చనిపోయి ఉంటే లోకం అతన్ని లక్ష్యపెట్టి ఉండేది కాదు. కానీ దేవుడు అతనిని దర్శించటం వల్ల లోకము అతనిని ఘనపరిచింది. ప్రియులారా, మీలో పాపమున్నదని ఒకవేళ మీరు అనర్హులని భావిస్తున్నారా? మీరు క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు క్రీస్తులో మీరు ప్రయోజకులు కాగలరు. దేవుడు మన జీవితాన్ని నిర్మలంగా మార్చి ఆయన లోకానికి ప్రయోజనకారులుగా మనలను తీర్చిదిద్దగలడు. మన పాపాలను క్షమించి మన జీవితమును అర్థవంతంగా చేయగలడు. ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా సరే మీ బలహీనతలు చూసుకొని మీరు కృంగిపోవద్దు. యేసు ప్రభువును పిలవండి మీ జీవితంలోనికి. ఆయన మనలను క్షమించి శుద్ధి చేసి ప్రయోజకులనుగా మారుస్తాడు. హారీ మన్రోను మార్చిన దేవుడు మిమ్మలను కూడా మార్చగలడు. కనుక విశ్వాసముతో ఆయనను అంగీకరించండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. పనికి మాలిన వాళ్లను ప్రయోజకులనుగా చేయగల దేవుడవు. ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా సరే తమ బలహీనతలను బట్టి కృంగిపోయి ఉంటే, లేక తమను తాము తక్కువగా అనుకుంటూ ఉంటే, ఇప్పుడే వారి జీవితాల్లో నీ ఆత్మకార్యమును జరిగించి వారందరినీ నీ కొరకు ఫలించేవారిగా చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.